అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్న మొన్న మాజీ ముఖ్యమంత్రి పిచ్చోడు కొన్ని వ్యాఖ్యలు చేశాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గురించి. ఈ విషయం పైన జగన్మోహన్ రెడ్డిని వ్యాఖ్యలపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్ను పిచ్చోడు ఎందుకు అంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అనుభవం లేదు. అనుభవం లేని వల్లనే ఈరోజు మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అంతా కలిసి విశాఖపట్నంలో రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉండాలి అని అభివృద్ధిని బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేయాలి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు కానీ రాజధాని కానీ అన్ని రకాలుగా నిర్మాణం చేసి భవిష్యత్తు తరానికి ఏ విధంగా ఎలుగులేకి తేవాలి, ఏదైతే ట్వంటీ ట్వంటీని హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసి IT రంగాన్ని కానీ హైదరాబాద్ కానీ ఆ విధంగా ఆంధ్రప్రదేశ్గా డెవలప్మెంట్ చేయాలని అక్కడ మరి ఉద్దేశించి మాట్లాడాడు. దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంతవరకు బతికుంటాడా, మరి ఆ ఇరవై నలభై ఏడు వరకు ఉంటాడా, ఆయన చూస్తాడని మాట్లాడటం ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు దురదృష్టం చేసుకున్నారు. ఇటువంటోడు మాజీ ముఖ్యమంత్రిగా ఉండటం, గతంలో ముఖ్యమంత్రిగా ఆయన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఒకటే కోరుకుంటున్నాం, నువ్వు పుట్టేప్పుడే నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అనుకున్నావా, నువ్వు ఎమ్మెల్యే అవుతావు అనుకున్నావా? నువ్వు పుట్టేప్పుడు ఆఖరికి మన ఒంటి మీద బట్ట లేకుండా వస్తాం. మనం దాదాపు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతుకుతామని ఆ రోజు ఏమన్నా పుట్టేప్పుడు ఏమన్నా రాసుకొని వచ్చామా? ఇది గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైనా కానీ ఈ పొద్దున్నోడు రేపులా, రేపున్నోడు మన్నారులా, ఎప్పుడైనా భవిష్యత్తుని గురించి ఆలోచన చేస్తాడు. కానీ ఈరోజు పిల్లలు చదివిస్తున్నాం, ఈరోజు చదువుకోని వాళ్ళు ప్రజేషన్ కావాలి, కలెక్టర్ కావాలా, ఎస్పీలు కావాలని ఆ తల్లిదండ్రులు కోరుకుంటారు. ఆ తల్లిదండ్రులు ఈ పిల్లవాడు బాగుండాలా, భవిష్యత్తులో అన్ని రకాలుగా బ్రహ్మాండంగా అందరికీ కూడా మా యొక్క ఇంట్లో కూడా పిల్లలు కూడా బాగుండాలని కోరుకుంటారు. ఆ తల్లిదండ్రులు కూడా మేము చనిపోతాం, మా పిల్లలు ఎందుకు చదివించాలా, వాళ్ళకు ఉద్యోగాలు ఎందుకు, వాళ్ళ భూములు ఎందుకు కొనేయాలని. మరి నీకెందుకు?
మరి దాదాపు నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసింది. లక్షల ఎకరాలు ఈరోజు నీకెందుకు? ఉండేది ఒకడు. మరి బెంగళూరులో అరవై మూడు బెడ్రూమ్లు అవసరమా నీకు? ఒక మనిషికి ఒక భార్య భర్తకు ఒక బెడ్రూమ్ ఉంటుంది. అరవై మూడు బెడ్రూమ్లు కట్టుకున్నామంటే మరి నిన్ను పిచ్చోడంటారా మంచోడు అంటారని కూడా జగన్మోహన్ రెడ్డిని సూటిగా ఈ విషయంలో మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండోది, నిన్న కూడా మాట్లాడుతున్నారు, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, మేము అంతా కూడా మళ్ళా మేమే రాజులు, మేమే ఈ రాష్ట్రానికి సామ్రాజ్యంలో అంటున్నారు. మీరు ఈరోజు పగటి కళ్ళకు అంటున్నారు. ఇప్పటికే మీ పార్టీలో నుంచి ఆఖరికి కార్యకర్తల నుంచి నాయకుల వరకు పారిపోతున్నారు. ఉండేది మిగిలేది నువ్వే. ఆ మిగిలేది కూడా ఏనికి చెంచలు కూడా జైల్లో, మరి నువ్వు ఒక ఖైదీగా ఉండడానికి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మీ ఈరోజు ప్రతి ఒక్కటి రోజా కానీ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొదవాళ్ళంతా కూడా బుద్ధి తెలుసుకొని సైలెంట్గా నోర్లు మూసుకుంటున్నారు. మనం తప్పు చేసినాం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఐదేళ్లలో ఏమి చేయలేదు, జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి మనం నట్టేట మునిగిపోయినాం. రెండోది ఏం చెప్పావు జగన్మోహన్ రెడ్డి? మనం ప్రజలలో నిరంతరంగా ఉండే వ్యక్తులు, మనం ప్రజలలో తిరిగే వ్యక్తులని. సిగ్గన్నా ఉండాలా నీకు? అసలు మనిషేనాను మాట మాట్లాడితే తప్పుడు కూతలు తప్పనిచ్చి, తప్పుడు ప్రచారాలు తప్పనిచ్చి, నీతి నిజాయితీగా నిజాలు ఎప్పుడన్నా మాట్లాడినావా జగన్మోహన్ రెడ్డి గారు? ఐదేళ్లలో ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి, ప్రజలలో తిరిగావా నువ్వు? మరి సెక్రటేరియట్కి పోవాలంటే పర్దాలు కట్టుకొని పోలీసులు బందోబస్తు పెట్టుకొని సెక్రటేరియట్కి వెళ్ళేవాడు నువ్వు, ఒక దొంగోడు మాత్రం పోయాడు నువ్వు ప్రజలలోకి వెళ్ళావా? ప్రజలలోకి వెళ్ళి ఉంటే నిన్ను ఎందుకు పదకొండు చేట్లకే పరిమితం చేస్తారు? ప్రజల్ని ఆదరించుంటే ఎందుకు నిన్ను ఎందుకు నిన్ను ప్రతిపక్ష హోదాగా లేకుండా చేసినారు? ఇది గుర్తుపెట్టుకోలేదు ఇప్పటికన్నా నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళావా? ఆఖరికి ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇలా, మంత్రులకు అపాయింట్మెంట్ ఇలా, కార్పొరేషన్ చైర్మన్లు యాభై ఆరు మందిని వేస్తే యాభై ఆరు మందికి కూర్చో కూర్చున్న కుర్చీ ఇలా, వాళ్ళకి నిధులు కేటాయించలేదు. అనేక రకాలుగా ముక్కు తిప్పలు పెట్టి మూడు చెల్లు నీళ్ళు దాపేసిన వాళ్ళని వాళ్ళు కక్కా లేకుండా మింగా లేకుండా నీతో ఎదిరించలేకుండా బయటికి రాలేకుండా అనేక రకాలుగా ఇబ్బంది పడి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతానే ఈరోజు బయటకు వచ్చి నీ యొక్క అరాచకాల్ని, నీ సజ్జల రామకృష్ణారెడ్డి కోటర్ని ఈరోజు అందరికాడ దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పటికన్నా చిగ్గు చరం అనేది ఉండాలా? రోజా గారు చెప్తా ఉన్నారు, మరి మాట వస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇదే తప్పనిచ్చి మనం ఏం తప్పు చేసినాం, ఎందుకు ఓడిపోయినాం, ఎందుకు పదకొండు సీట్లకే పరిమితమైనాం, దీన్ని లోతుగా ఎప్పుడైనా చర్చించుకున్నారా? డెప్త్గా వెళ్ళారా? ఎందుకు మనకి ఈ యొక్క ఓటమి సై చూసాం, ఎందుకు మనకి గెత్తి పట్టింది, ఒక్క సూర్యని ఆలోచన చేసినారా? ఇప్పటికైనా మీ వ్యాఖ్యలు మానుకోండి. మీ అయ్యే ఈ ఒక్కటి జగన్మోహన్ రెడ్డిని సలహాలు సూచనలు తీసుకోవాలంట. ఏమని తీసుకోవాలా? పదహారు నెలలు మరి ఆ తండ్రిని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు దొబ్బేసినాడని ఆయన సలహాలు తీసుకోవాలా? లేకపోతే పదహారు నెలలు జైల్లో ఉండి ఖైదీలతో ఏ విధంగా సంబంధాలు పెట్టుకున్నాడో ఆ సలహాలు తీసుకోవాలనా? లేకపోతే ప్రజల ఖజానాని లూటీ చేసినాడని ఆ సలహాలు తీసుకోవాలనా? ఈ అమరావతిని సర్వనాశనం చేసి ఐదు కోట్ల మంది రై రైతుల్ని నట్టేట ముంచేసిన దానికి సలహాలు తీసుకోవాలనా? పోలవరాన్ని సర్వనాశనం చేసి ఆంధ్రప్రదేశ్కి నీళ్ళు లేకుండా సర్వనాశనం చేసిన దానికి సలహాలు తీసుకోవాలనా? ఏ అయితే ఈ కులాలు ఉన్నాయో కార్పొరేషన్లకు అన్నిటికీ వాళ్ళకి కడుపు కొట్టి.